Hi, this is Priya. Welcome to జబర్దస్త్ TV, Mahabubabad TV. జై ముదిరాజ్, జై జై పెద్దమ్మ తల్లి. ముదిరాజ్ సామాజిక వర్గాన్ని BC-D నుండి BC-Aలోకి మార్చాలి అంటే ముదిరాజ్ ప్రతినిధుల నినాదాలతో మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ పట్టణ పురవీధులు హోరెత్తాయి. ముదిరాజ్ పతాకాలను చేబూని మోటార్ సైకిళ్లకు నిర్వహించిన భారీ ప్రదర్శన పట్టణ వాసులను ఆకట్టుకుంది. ముదిరాజ్ కులాన్ని BC-D నుండి BC-Aలోకి మార్చడానికి శాసన, లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది అని, ఈ విషయాన్ని ప్రభుత్వానికి గుర్తు చేయాలి అని ముదిరాజ్ మహాసభ రాష్ట్ర కమిటీ ఆదేశం మేరకు మండల తహసీల్దార్కి వినతిపత్రం అందజేశారు. ఈ మేరకు డోర్నకల్ NTR కూడలి నుండి ప్రారంభమైన మోటార్ సైకిళ్ల భారీ ప్రదర్శన పాత డోర్నకల్, ఇందిరానగర్, బ్యాంకు స్ట్రీట్, గాంధీ కూడలి, ప్రధాన రహదారి, రైల్వే స్టేషన్, సుభాష్ వీధి మీదుగా తహసీల్దార్ కార్యాలయం వరకు కొనసాగింది. ఈ సందర్భంగా తెలంగాణ ముదిరాజ్ మహాసభ రాష్ట్ర కార్యదర్శి నీలం దుర్గేష్ మాట్లాడారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇతరులు జనరల్ బీసీ రిజర్వేషన్లో పోటీ చేయడానికి భయపడే విధంగా ముదిరాజుల ఐక్యత నిరూపించాలి అని కోరారు. కార్యక్రమంలో ముదిరాజ్ మహాసభ రాష్ట్ర ఉపాధ్యక్షులు గొడుగు శ్రీనివాస్, జిల్లా మత్స్య సహకార సంఘాల ముఖ్య ప్రచారకులు కొత్తూరు రమేష్, ముదిరాజ్ మహాసభ ఉపాధ్యక్షులు మారబోయిన రామభద్రం,
మండల అధ్యక్షులు నీలం కృష్ణ, ఉపాధ్యక్షులు రెడ్డబోయిన శంకర్, పట్టణ అధ్యక్షులు మామిడి రామ్మూర్తి, కార్యదర్శి ఆర్ శ్రీనివాస్, రమణబోయిన రాజు, మహేష్, గుండా వెంకన్న, నవీన్, గోపి, పగడాల వీరన్న, చెన్నబోయిన ఆంజనేయులు, సురేష్, లింగనబోయిన కన్నయ్య, నిమ్మల కోటేశ్వరరావు, గెడ్డం నాగరాజు, మోహన్ రావు, గోల్కొండ నరసయ్య, చిన్నబోయిన సైదులు, సౌడం మహేష్, వినోద్, చిన్ని తదితరులు పాల్గొన్నారు.
ప్రత్యేకంగా నేను చెప్పే విషయం ఏంటంటే, ముఖ్యంగా ఇప్పుడు మన కాంగ్రెస్ పార్టీ అభయహస్తంలో చెప్పినటువంటి కార్యక్రమంలో మొదటిది BC-D నుంచి ఏకి మార్చాలని హృదయ నిశ్చయంతో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారికి నా హృదయపూర్వక